గురు పౌర్ణమి పర్వదినం సందర్భంగా మనుబోలు గ్రామంలోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో వేకువ జాము నుండి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. అర్చకులు శ్రీనివాసులు ఆధ్వర్యంలో విశేష హోమాలు, ఆలయ శిఖర పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం భారీ అన్న ప్రసాద సమర్పణ కార్యక్రమం చేశారు. కార్యక్రమాలకు ఉభయదాతలుగా మనుబోలు గ్రామానికి చెందిన కీర్తిశేషులు ఆమంచెల్ల దయాకర్ రెడ్డి జ్ఞాపకార్థం ఆయన భార్య ప్రమీలమ్మ, కుమారుడు ఆమంచెల్ల శ్రీకాంత్ రెడ్డి, వీరి కుటుంబ సభ్యులు వ్యవహరించారు. ఈ పూజల్లో చుట్టుపక్కల గ్రామాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
సాయినాథ ప్రచోదయాత్ స్వాహా. పంచమే మయచ్చ మే జగచ్చ మే కామచ్చ మే కామచ్చ మే సౌమనసచ్చ మే భద్రంచ మే శ్రేయచ్చ మే వచచ్చ మే భగచ్చ మే ద్రవిణంచ మే యంతా చ మే దత్తా చ మే క్షేమంచ మే విశ్వంచ మే వితంచ మే యచ్చంద్రమసా అపామాయతనో ఆయతనవాన్ భవతి ఆపో వై చంద్రమసామాయతనం భేద ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం భేద.
पाव गंभीर हे ध्यान साईचे हे ध्यान पाव गंभीर हे ध्यान कृष्णनादा दत्त साई जडो चित्ता तुझे पायी चित्ता बाबा साई जडो चित्ता तुझे डोळ्याने पाहिन रूपा तुझे प्रेमे आलिंगन आनंदे भोजन भावे ओवावे नमनेना त्वमेव माता पिता त्वमेव त्वमेव बन्धु सखा त्वमेव त्वमेव विद्या शरणं त्वमेव साध्या सन्ति देवाः। ॐ राजाधिराजाय प्रसय्य साहिने नमो वयं वै श्रवणाय कुर्महे। समे कामान् कामकामाय मह्यं कामेश्वरो वै श्रवणो ददातु। कुबेराय वै श्रवणाय।